ప్రపంచంలో ఎన్నో రకాల జైళ్లు ఉన్నాయి. ప్రముఖమైన జైళ్లకు కొదవలేదు. వాటికి ఎన్నో చరిత్రలు. అయితే తెలుగు నేల కోనసీమలో ఉన్న ఈ జైలును 25 ఏళ్ల కిందట మూసివేయడమే ఒక పెద్ద చరిత్ర. కారణం చెబితే నవ్వొస్తుందేమో గాని పచ్చి నిజం. దొంగలు పారిపోయారని జైలును మూసివేశారు. 25 ఏళ్లు ముగిసినా ఇప్పటికీ తాళం తీయలేదు. కోనసీమ జిల్లాలోని ఆలమూరుకు వెళితే ఈ సబ్ జైలును కళ్లారా చూడొచ్చు. జైలు దీనగాథ గురించి స్థానికుల నుంచి వినొచ్చు కూడా.
ఏంటి ఆలమూరు సబ్ జైలు మూసివేత వెనక పెద్ద కథ ఉందా? ఇదంతా మేము చూడాలా అని లైట్ తీసుకోకండి. స్టోరీ లైన్ విన్నారు కదా, కంటెంట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేరస్తులు ఉండే సబ్ జైల్లో భద్రత, నిఘా కట్టుదిట్టంగా ఉంటుంది. పోలీసులు అనుక్షణం అప్రమత్తంగా కంటికి రెప్పలా కాపలా కాస్తుంటారు. కానీ ఈ ఆలమూరు సబ్ జైల్లో 25 ఏళ్ల కిందట రాత్రిపూట కాపలా కాసే పోలీసులు మేలుకోవగా ఉండడానికి టేప్ రికార్డర్లో పాటలు వినేవారట. 2000 సంవత్సరం మే 29న అర్ధరాత్రి టేప్ రికార్డర్లో పాటలు వింటూ కాస్త ఎమర్పాటుగా ఉన్న సమయంలో నలుగురు సబ్జైల్ ఖైదీలు జైలు ఊచలు కట్ చేసి పరారయ్యారు. 2 లాకపు గదుల్లో నలుగురు ఖైదీలు పరారైనట్లుగా గుర్తించారు. ఉన్నతాధికారులు వచ్చి జైలును పరిశీలించారు. మరమ్మతు చేసి నెల రోజుల్లో మళ్లీ తెరుస్తామని చెప్పి తాళం వేశారు. జైలుకు తాళం వేసి ఇప్పటికీ 25 సంవత్సరాలైంది. కానీ ఈ సబ్ జైలు తాళం మాత్రం తీయలేదు. లోపలంతా చెట్లు పెరిగిపోయాయి. గోడలు చీల్చుకుంటూ బయటకు వచ్చేస్తున్నాయి. జైలు లోపల పిచ్చి మొక్కలు పెరగడంతో విషసర్పాలు సంచరిస్తున్న ఆనవాలు తరచూ కనిపిస్తున్నాయి. దీంతో జైలును బయట నుంచి చూస్తేనే బూతు బంగ్లా మాదిరిగా తయారైంది. బూజుపట్టి గోడలతో పాటు చుట్టుపక్కల అంతా అటవీ ప్రాంతంలా మారింది. అసలేం జరిగింది, ఇప్పుడు ఫోకస్ చేయడం వెనక మ్యాటర్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అచ్యుతాపురంలోని ఓ రైస్ మిల్లుకు చెందిన బియ్యం లోడు లారీని గుంటూరు జిల్లా పిడుగురాళ్లకు చెందిన షేక్ నాగూర్ వలీ, అతని సోదరుడు హుసేన్ దొంగిలించుకుపోయారు. అప్పటికే వారు అనేక దోపిడీలు, హత్యలు వంటి పెద్ద పెద్ద కేసుల్లో నేరస్తులుగా ఉన్నారు. తరచూ నేరాలకు పాల్పడుతున్న వారిని పోలీసులు నిఘా పెట్టి వెంటాడి చాకచక్యంగా పట్టుకుని ఆలమూరు సబ్ జైలుకు తీసుకొచ్చారు. ఆలమూరు కోర్టులో కేసు వాయిదాలు జరుగుతున్నాయి. అదే టైంలో మండపేటకు చెందిన దొడ్డి రాంబాబు అనే సైకిల్ దొంగ మండపేట మండలం ద్వారపూడి పెట్రోల్ బంకులో 2000 రూపాయలు దొంగతనం చేస్తూ పట్టుపడ్డ రాయుడు దుర్గారావు కూడా ఈ సబ్ జైల్లో ఉన్నారు. ఈ నలుగురిని 2 వేర్వేరు లాకపు గదుల్లో ఉంచారు. మొత్తం ఈ జైలులో 7 లాకపు గదులు ఉండగా 2, 5 నెంబర్ సెల్లులలో ఈ నలుగురిని ఉంచారు. పలు కేసులలో ఉన్న అన్నదమ్ములకు వేర్వేరు గదులనే కేటాయించారు.
నేరాలు చేసి జైలుకు వచ్చిన వారికి కాపలా డ్యూటీలో ఉన్న పోలీసులు ఎంతో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. కానీ అలా కాపలా కాయకుండా ఏమరపాటుగా వ్యవహరించడాన్ని అవకాశంగా మలుచుకున్న నలుగురు దొంగలు 26 మిల్లీమీటర్ల దృఢత్వంతో ఉన్న జైలు ఊచలను రంపపు బ్లేడుతో కోసేశారు. పోలీసులు టేప్ రికార్డర్లో పాటలు వింటుంటే అదే టైంలో రంపపు బ్లేడుతో శబ్దం రాకుండా ఊచలను కోసేశారు. ఖైదీలకు పగటిపూట గదుల బయట పనులు పురమాయించడంతో వారు ఈ రంపపు బ్లేడును సంపాదించి కొన్ని రోజుల పాటు ఊచలను మెల్లమెల్లగా కట్ చేసుకుంటూ వచ్చారు. ఓ అర్ధరాత్రి పోలీసులు నిద్రమత్తులో ఉన్న టైంలో పూర్తిగా కట్ చేసి బయటపడ్డారు. కరుడుగట్టిన నేరస్తులైన అన్నదమ్ములు వెళ్తూ వెళ్తూ చిల్లర దొంగతనం చేసే మిగిలిన ఇద్దరిని కూడా వెంటబెట్టుకుపోయారు. లాకపు గదుల్లో నుంచి బయటపడ్డ నలుగురు ఖైదీలు ప్రహరీ గోడ దూకే సమయంలో అలికిడైంది. దీంతో హడావుడిగా పారిపోయే ప్రయత్నం చేయగా పెంకులు రాలి కింద పడ్డాయి. మిగిలిన లాకపు గదులో ఉన్న ఖైదీలు కొందరు ఖైదీలు పారిపోతున్నారని కేకలు వేశారు. పోలీసులు వెంటనే ఉలిక్కిపడ్డారు. పారిపోతున్న ఖైదీలను పట్టుకునేందుకు వెంటబడ్డారు. గోడ ఎక్కి దూకేందుకు ప్రయత్నిస్తున్న ఓ ఖైదీని గమనించి పట్టుకునే ప్రయత్నం చేయగా అతను గట్టిగా విదిలించుకుని గోడ దూకి పరారయ్యాడు. సమాచారం తెలుసుకున్న అప్పటి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఏబి వెంకటేశ్వరరావు ఈ జైలును సందర్శించారు. డ్యూటీలో ఉన్న ముగ్గురు కానిస్టేబుల్స్ ను సస్పెండ్ చేశారు. పరారైన ఖైదీలను పట్టుకునేందుకు మండపేట, అనపర్తి, అమలాపురం, పిఠాపురం సీఐల ఆధ్వర్యంలో 4 బృందాలను ఏర్పాటు చేశారు. అలాగే జైలు శాఖ డీఐజీ అహ్మద్ కూడా సంఘటన స్థలానికి చేరుకుని తప్పించుకున్న విధానాన్ని పరిశీలించారు. జైలు సూపరింటెండెంట్తో పాటు హెడ్ వార్డెన్తో పాటు మరో ముగ్గురు వార్డెన్లను బాధ్యులుగా గుర్తించి సస్పెండ్ చేశారు. ఆలమూరు సబ్ జైల్లో ఉన్న మిగిలిన ఖైదీలను రామచంద్రాపురం సబ్ జైలుకు తరలించారు. నెల రోజుల్లో ఈ సబ్ జైలుకు మరమ్మతులు చేసి మళ్లీ తెరుస్తామని డీఐజీ ప్రకటించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ట్విస్ట్ చోటు చేసుకుంది. మండపేటకు చెందిన చిల్లర దొంగలు ఇద్దరు పోలీసులకు చిక్కారు. కానీ కరుడుగట్టిన నేరస్తులైన అన్నదమ్ముల కోసం ఎంత గాలించినా ఆచూకీ లభించలేదు. కొన్ని నెలల తర్వాత మధ్యప్రదేశ్లో దొంగతనం కేసులో ఆ రాష్ట్ర పోలీసులకు ఈ అన్నదమ్ములిద్దరూ చిక్కారు. వాళ్ళు ఈ జైలులో నుంచి తప్పించుకున్న అన్నదమ్ములేనని ధృవీకరించుకున్నారు. దీంతో పోలీసులపై ఉన్న సస్పెన్షన్ వేటు తొలగించారు. కానీ సబ్ జైలును తిరిగి ఓపెన్ చేయలేదు. నెలలు సంవత్సరాలు గడుస్తున్నా ఈ సబ్ జైలును తెరిపించే ప్రయత్నం ఇప్పటికీ ఎవరూ చేయలేదు. సబ్జైల్ మూస్తే మూసారు, ప్రజలకేంటి నష్టం అనిపిస్తుందేమో కానీ ఇక్కడ సబ్జైలు లేకపోవడం వల్ల పోలీసు యంత్రాంగానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఆలమూరు కోర్టు పరిధిలో ఉన్న ఆలమూరు, మండపేట టౌన్, రూరల్, అంగర, కపిలేశ్వరపురం పోలీస్ స్టేషన్లో కేసులకు సంబంధించిన నిందితులను ఆలమూరు సబ్ జైలుకి తీసుకొచ్చేవారు. కేసుల వాయిదాలకు పక్కనే ఉన్న ఆలమూరు కోర్టుకు తీసుకెళ్లే సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కావు. కానీ ఇప్పుడు ఇక్కడ సబ్ జైలు లేకపోవడం వల్ల నిందితులను రామచంద్రాపురం సబ్ జైలు లేదా రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తీసుకెళ్లాల్సి వస్తుంది. వాయిదాలకు తీసుకెళ్లడం, తిరిగి తీసుకురావడం పోలీసులకు తలకు మించిన భారంగా మారింది. ఇవన్నీ ఒక ఎత్తైతే ఈ సబ్ జైలును ఆనుకుని ఉన్న ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులందరూ బెంబేలెత్తిపోతున్నారు. ఎందుకంటే ఈ సబ్ జైలు చెంతనే తహసీల్దార్ కార్యాలయం, స్త్రీ శక్తి భవనం, మండల పరిషత్తు, విద్య, వ్యవసాయ, sub register, court, sub treasury వంటి కార్యాలయాలన్నీ ఉన్నాయి. శిథిలమైన జైలు నుంచి పాములు, తేళ్లు బయటకు వస్తుండటంతో ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు బిక్కుబిక్కుమంటూ విధులు నిర్వర్తించాల్సి వస్తుంది.
ఇక ఆలమూరులో కానీ మెండపాడులో కానీ ఎక్కడ ఏం జరిగినా రిమాండ్ ఖైదీలందరూ కూడా ఇక్కడ ఆలమూరు సబ్ జైల్లో పెట్టడం జరిగేది. ఇది సుమారు 2000 సంవత్సరాలు, ఇంచుమించు 20 సంవత్సరాల క్రితం ఇక్కడ నుంచి ఇద్దరు పారిపోయారని చెప్పేసి అప్పుడు ఇక్కడ ఉన్న జైలర్స్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని పునరుద్ధరించలేదు. దీన్ని మరీ గవర్నమెంట్ యొక్క ప్రాపర్టీని మళ్ళీ రినౌన్సియేషన్ చేసి పునరుద్ధరిస్తే ఇక్కడున్న మేమందరం కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి కానీ వీళ్ళందరినీ లేదా రామచంద్రపురం సెంట్రల్ జైలు కానీ పంపించిన ఖైదీలందరూ కూడా ఇక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనందరికీ పోలీస్ వర్క్ కానీ లేకపోతే కోర్టు జ్యుడిషియల్ కోర్టు వర్క్ కానీ అందరూ కూడా అనుకూలంగా ఉంటుంది. దీన్ని మరోసారి ఆలోచించి ప్రభుత్వం వారు దీన్ని పునరుద్ధరించి ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ సబ్జైలు భవనం తిరిగి ఉపయోగించే పరిస్థితి లేకుండా గోడలు నెర్రలు చీలి శిథిలమై పనికి రాకుండా తయారైంది. సబ్జైలు తిరిగి నిర్మిస్తారా లేదా అన్నది తర్వాత మాట. ప్రస్తుతం ఉన్న దాన్ని మాత్రం పూర్తిగా తొలగించాలనే డిమాండ్ గట్టిగా వినిపిస్తుంది. చివరిగా మరో ఆసక్తికరమైన ఘటన 15 ఏళ్ల కిందట జరిగింది. అదేంటంటే ఈ ప్రాంతంలో అన్ని శాఖలకు సొంత భవనాలు ఉన్నాయి కదా అని గృహ నిర్మాణ శాఖ వారు ఈ సబ్జైలు సమీపంలో సొంత భవన నిర్మాణం మొదలుపెట్టారు. అయితే పునాదులు నిర్మించిన తర్వాత జైళ్ల శాఖ వారు వచ్చి అభ్యంతరం తెలిపారు. ఈ భవనం సబ్జైలు నిబంధనలకు విరుద్ధంగా ఉందని, దీనివల్ల నిందితులు జైలు నుంచి పారిపోవడానికి అవకాశం ఉంటుందంటూ నిర్మాణాన్ని నిలిపివేశారు. దీంతో అక్కడ భవన నిర్మాణం నిలిచిపోయింది.
2000 సంవత్సరంలో అందులోంచి ఇద్దరు ముద్దాయిలు పారిపోయారు. సిబ్బంది నిర్లక్ష్యం వలన పారిపోయారు. అదే సాకుగా తీసుకుని గవర్నమెంట్ ఆ సబ్ జైలుని మూసేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సబ్ జైలుని తెరవలేదు. దాని గురించి కూడా ఎవరు ప్రయత్నం కూడా చేయలేదు. చేయక అది శుభ్రంగా పాడుపడిపోయి ఇప్పుడు ఏ విధంగానూ అది పనికి రాకుండా అయిపోయింది. దానివలన మాకు రామచంద్రపురం కానీ రాజమండ్రి కానీ జైలుకి ఇక్కడ ఉన్న ముద్దాయిల్ని తరలిస్తున్నారు. ఈ ఆలమూరు కోర్టు పరిధిలో ఉన్న ముద్దాయిలందరినీ కూడా అక్కడికి వెళ్ళి మళ్ళీ మేము విడిపించుకోవడం ఇవన్నీ కూడా చాలా వ్యయ ప్రయాసాలకు కూడి ఒక్కొక్క రోజు ఆ సకాలంలో అక్కడికి వెళ్ళక మేము ఆ ముద్దాయిలు కూడా మరుసటి రోజు రిలీజ్ చేయించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అది చాలా ఇబ్బంది కలిగి మా మీద అంటే అడ్వకేట్స్ మీద ముద్దాయిలకి వారి బంధువులకి కొంచెం దురభిప్రాయం ఏర్పడుతుంది. అది ఇప్పుడున్న ప్రస్తుత తెలుగుదేశం గవర్నమెంట్ చొరవ తీసుకుని దాన్ని తెరిపిస్తే అందరికీ కూడా బాగా ఆమోదయోగ్యంగాను అది చాలా సక్రమంగాను ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను.
ఆలమూరు సబ్ జైలును వెంటనే తెరవాలి లేదా మరో చోటుకు తరలించాలి. ఈ రెండు చేయకుండా కాలయాపన చేస్తుండటంతో ఉద్యోగులు భయం భయంగా విధులు నిర్వర్తిస్తున్నారు. సందర్శకులు సైతం చీకటి పడితే చాలు పాములు తేళ్లతో ఇబ్బందులు పడుతున్నారు.